అండి హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయా, ఉర్లగడ్డలు ఉన్నాయా, మట్టికాయలు ఉన్నాయా, నాకు చిత్రాన్నం చేయాలనిపిస్తుంది అనమాట. ఇంకా మా పిల్లలు బాగా తింటారు. కొన్ని నిమ్మకాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చిత్రాన్నం చేద్దాంలే అనేసి ఇంకా చేస్తున్నాను. కొన్ని మట్టికాయలు ఉన్నాయి, ఫ్రైకి వేసినాను అనమాట తాలింపుకు. ఈ ఇంట్లో చెమట ఎక్కువ బాగా కారిపోతుంటుంది అనమాట. కొన్ని నిమ్మకాయలు ఉన్నాయి, తొందరగా చిత్రాన్నం చేద్దాంలే అనేసి. నాకు చిత్ర ఉల్లగడ్డలు ఉన్నాయి, మట్టికాయలు ఉన్నాయి, చిత్రాన్నం చేయాలనిపిస్తుంది అనమాట. అది మా ఇంట్లో బాగా తింటారు అనమాట. మట్టికాయలైనా ఉల్లగడ్డలైనా చిత్రాన్నం బాగా తింటారు అనమాట. ఇంట్లో చేసినామంటే ఆ రెండు తాలింపులు ఉన్నాయంటే చిత్రాన్నం బాగా తింటారు. కొన్ని మట్టికాయలు ఉన్నాయన్నమాట, కొంచెం వాడిపోయినాయి. ఫ్రిడ్జ్లో వేసి వేసి నిమ్మకాయలు చాలా రోజులు ఉంటాయి, అట్లే ఉన్నాయన్నమాట. అందుకని చిత్రాన్నం చేస్తున్నాను అనమాట. మట్టికాయ కుక్కర్లో వేసినాను, ఉడికింది. ఏంటి ఫ్రెండ్స్ విశేషాలు, బాగున్నారు అందరూ? నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ పెద్ద thank you అండి. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే, అలాగే లైక్ చేసినారంటే, వీడియో చూసినా అంటే లైక్ చేసినారంటే నాకు ఇంకా మోటివేషన్ ఉంటుంది అనమాట. మీరు లైక్ చేయడం వల్ల కొంచెం ఇంకా వీడియోస్ పెట్టాలని ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఏదైనా అంతే కదండి, మన వ్యూస్ కానీ అలాగే వా ఏదైనా కొంచెం బాగుంది అనుకో రెస్పాన్స్ మనకు కూడా కొంచెం బాగుంటుంది అనమాట. చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, మాటల్లో కూడా బేస్ ఉంటుంది అనమాట. కొంచెము మనకు ఏదన్నా కొంచెం వ్యూస్ రాకపోయినా కొంచెం యావరేజ్గా వస్తానే కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే మీరు లైక్ చేసినారంటే నాకు ఇంకొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకొంచెం మోటివేషన్గా ఉంటుంది అనమాట లాగ్స్ చేయాలని. మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. నెక్స్ట్ మండే నుండి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తాను అనమాట. మంచి వీడియోస్ వస్తాయి చూడండి. చాలామంది అమ్మ వాళ్ళకు గొర్రెలు ఉన్నాయి కదా, ఆ వీడియోస్ అయితే పెట్టమని అడుగుతున్నారు, అవి కూడా పెడతాను. ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో తిరునాళ్ళు ఉంది అనమాట. తిరునాళ్ళకి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంట్లో అయితే ఫుల్ సందడి ఉంటుంది మొత్తం. అన్నీ ఎవ్రీ వన్ షార్ట్స్ లాంగ్ అన్నీ పెడతాను అనమాట. చూస్తూ ఉండండి, మన ఛానల్ కొంచెం ఫాలో చేయండి. నిమ్మకాయలు చూడండి, ఇలా నిమ్మకాయలు ఉన్నాయంటే నాకు పండగ అండి. దీపాలు బాగా కడుగుతాను అనమాట. నిమ్మకాయలు లేనిది నేను ఎప్పుడు కడగను. ఒక్క నిమ్మకాయ వేసినామంటే కలశం చెమ్ము కానీ దీపాలు కానీ బాగా మెరుస్తాయి అనమాట, భలే ఉంటాయి. నిమ్మకాయ పవర్ ఎక్కువ అండి నిమ్మకాయలు కదా, ఎంత కుళ్ళిపోయినట్టయినా వేసినామంటే దీపాలు భలే వచ్చాయి అనమాట. వాడిపోయినాయి కుళ్ళిపోయినాయి అని పక్కన వేయద్దండి నిమ్మకాయ. ఇంట్లో దేనికో దానికి ఉపయోగపడుతుంది అనమాట. బట్టలు నానబెట్టేటప్పుడు బట్టలలో వేసుకోవచ్చు. ఇంకా అన్నంలో వైట్ రైస్లో ఒక నిమ్మకాయ వండినా బాగా పొడి పొడిగా అవుతుంది అన్నము. ఏదో ఒక దాంట్లో యూజ్ చేసుకోవడం వల్ల ప్రతి ఒక్క దాంట్లో యూజ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ వాడకం బాగా ఎక్కువ అనమాట, వాడుకోవచ్చు ప్రతి దాంట్లో. దీంట్లోనే వాడాలి అనేది ఏం లేదు. వైట్ రైస్లో వండుకున్నామంటే అన్నం పొడి పొడిగా అవుతుంది అనమాట.
బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మట్టికాయలు చూడండి, ఒక రెండు విజిల్కి పెట్టినాను అనమాట, మెత్తగా అయిపోయినాయి. నిన్ననే పడింది లెక్క.
లెక్క మరి ఆ బుద్ధు అన్నది నాకు ఆ బుద్ధు రానింది.
ఆ వద్దే అనింది, ఆ లెక్క నిన్న పడింది.
అలే
అప్పుడు వేలే ఎలక్షన్ల ముందర వేలే వాళ్ళందరికీ నిన్న వేసినారు.
అదే అదే నిన్న వేసినారు.
అప్పుడే మనం పెట్టించిందేమో ఏళ్ళు పెట్టించింది, కానీ మొన్న ఎలక్షన్ల ముందర నువ్వు పడాల్సింది లెక్క నిన్న పడింది అది.
అవులే. అదేంటి ముందే చాలా నీకు పెట్టించుకొని రేపు
అప్పుడు అప్పుడు ఏళ్ళు పోయే మా చాలా రోజులు అయ్యలే మేము ఈకేవైసీ ఇచ్చి.
చాలా
కానీ లెక్క అప్పుడు ఎలక్షన్ల కన్నా ముందు పడాల్సింది లేటుగా పడింది.
అవులే అవులే. అంటే నీకు అది రాదు.
ఇది రాదంతే.
అది అందరూ ఉందే.
డాక్రాలు ఏమో అందరూ లే, డ్వాక్రాకు సంబంధం లే. అరవై ఏళ్ళు పడింటే ఇది ఈబీసీ నేస్తం రాదు.
అదే అంటాను. అదే మా బుద్ధాన్ని ఏంటంటే అందరికమ్మా పని అంటే ఏంద్రా మా మా పొలమ్మ పని రావాలి.
పడింది నిన్న, మొన్న పడింది, ఒక నా మూడు రోజులు అవుతుంది పడింది అందరికీ. మా వాళ్ళకు ఇవి ఇది పద్దెనిమిది ఏళ్ళ నలభై ఐదు ఏళ్ళకి మా వాళ్ళకు పడింది, మీ కాపులకు పడింది, పడింది.
అదే అన్న ఎంత పడేది అంటే ఇది అన్ని కంతులేమో తిరిగిపోయినాయి, అన్ని తీసే
ఓ మాది పడింది, అది ఎప్పుడో పడింది. ఆసరా లెక్క ఎలక్షన్ల కన్నా ముందే పడింది, తెచ్చుకోవాల్సింది చూసుకోలే.
అదే.
ఈబీసీ నేస్తం అనమాట. కొందరు ఇంకా వాలంటరీగా ఉండేదని అడగనొచ్చు అంటారు. అది ఈబీసీ నేస్తం డబ్బులు పడింది మనకు, చేయూత డబ్బులు పడింది, ఈబీసీ నేస్తం పడింది అనమాట. ఆసరా అయితే ముందే పడింది. ఈ ఎలక్షన్లు అయిపోయినాక మొన్న ఒక త్రీ డేస్ కింద అయితే ఈబీసీ నేస్తాము చేయూత అమౌంట్ పడింది అనమాట. అరవై ఏండ్లు పన్నోళ్ళకైతే నేమ్స్ రాలేదు, అప్పుడు ఈకేవైసీ వేపియలేదు.
గుండె చూపుదే.
అట్లాంటి వాళ్ళందరికీ ఇప్పుడు అమౌంట్ పడదనమాట.
హాయ్
కొందరు ఉంటారు కదా తెలియని వాళ్ళు, అటు వాళ్ళు అడుగుతారు అనమాట. ఒరే అటు డబ్బద్దే వీడు కావాలంటాడు. మొన్న అయితే ఎర్రగడ్డలు తీసుకొచ్చినాడు అనమాట మా వాడు పోతాడని. లోపలంతా కొంచెం పాస్ పాసు ఎంత అంత మళ్ళీ పాసిపోతాయి అనేసి అన్నీ ఆరేసినాను. వీడు లోపలికి పోతాడని టబ్బు అడ్డం పెట్టినాను అనమాట మా వాడితో. మంచి గడ్డలు తీసుకొచ్చాడు మొన్న. అన్నీ కొన్ని ఆడేసి వంటకు మిగతాటి అన్నీ ఆడవేసాను అనమాట. హాయ్ చెప్పురా, అరే మాట్లాడుకోసేపు హాయ్ అండి.
హాయ్ హాయ్ అండి ఫ్రెండ్స్, షేర్ చేసుకుని కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ మళ్ళీ నెక్స్ట్ బాయ్ ఫ్రెండ్స్.
అదే అదే ఓవర్ యాక్షన్ అంటే నీకు అది మీటర్ బిగియాలని తెచ్చాను, అది కింద వేచ్చే పని చేయదు గీజర్కు. పా మాట్లాడుందా.
హాయ్ ఫ్రెండ్స్, అంటే షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ మన next bye friends.
Next వీడియోలో కలుసుకుందామని. ఏంది అత్త తత్త తత్త అనుకుంటా.
నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.
అది మాట్లాడు అందరికీ, నా ఛానల్ చూస్తున్న అందరికీ, మా ఛానల్ చూస్తున్న అందరికీ పెద్ద హాయ్ అని చెప్పు.
మా ఛానల్ చూస్తున్న అందరికీ పెద్ద హాయ్.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేస్తే చాలామందికి మా వీడియో వెళ్తుంది.
లైక్ చేస్తే చాలా మంది మా వీడియో వచ్చింది.
Please.
Please.
Okay bye.
Okay bye.
నేను చెప్పాలా నీకు మాట్లా మాటలు రావా?
నాకు రావు, ఏం చెప్పను.
వీడు చూడు కిందికి పోయి మగ్గిపోయినాడు. అండి నీళ్ళు ఆతి ఇచ్చదిగో. తాలింపు కూరలలో కొన్ని తెల్లవాయలు అలా కొట్టి వేసినామంటే సూపర్ ఉంటాయి అన్నమాట కూరలు, టేస్ట్ వస్తాయి అన్నమాట బాగా. అసలు తెల్లవాయి పొడి చూడండి, పెటాకు మూతండు దీన్ని ఉండు వేదా, దీన్ని నిండా దంచినాను అనమాట. తినేదానికి కొంచెం ఫ్రై కూరలలో లేక అన్నీ ఉంటుంది అనేసి మట్టికాయలు వేసేసి తెల్లవాయి పొడి వేసినాను. చిత్రాన్నం కలిపేసినాను అనమాట. ఏమున్నా లేకపోయినా చిత్రాన్నం మనకు గ్రాండ్గా కలుపుతాను అనమాట. ఇలా చిత్రాన్నం మట్టికాయ కానీ చిత్రాన్నం ఉల్లగడ్డ కానీ బాగుంటాయి అన్నమాట. తిగమ్మ నుండి మట్టికాయలో తెల్లవాయి పొడి వేసుకుంటే చిత్రాన్నం టేస్ట్ బాగుంటుందండి. అందుకే ఆ క్యారీ నిండా దంచి పెట్టినాను అనమాట. ఎప్పుడన్నా రే పెరుగులేక ఉంటుంది అనమాట. పెరుగులేక లేకపోయినా ఇలా ఫ్రై కూరలలోకి ఉత్త ఉడుకుడుకు అన్నం లేకైనా తెల్లవాయి పొడి బాగుంటుంది అనమాట.